కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని అట్లూరు మండలం ముత్తుకూరు గ్రామంలో బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో MLC DC Govindareddy, MLA Sudha, mineral water corporation director Balamunireddy ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా బైక్ ర్యాలీతో గజమాల వేసి బాణసంచాలను కాలుస్తూ ఘనస్వాగతం పలికారు. ఇక డ్వాక్రా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో విడతల్లో రుణమాఫీ చేసి వారి ఖాతాల్లో నగదు జమ చేయడం జరిగిందని అన్నారు. అలాగే మహిళలు ఆర్థికంగా నిలబెట్టేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత పథకాల ద్వారా కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేశారని తెలిపారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరోసారి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
Okay madam.
అయిందా? ఫ్యాన్ గుర్తు. ఎన్ని ఓట్లు ఉన్నాయి మన ఇంట్లో?
నాలుగు ఉన్నాయి, వాళ్ళ రెండు.
ఆ? ఆ, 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 ఆ.
మా నాలుగు ఉన్నాయి, వాళ్ళ రెండు ఉన్నాయి, వీళ్ళ రెండు ఉన్నాయి.
అదేలే, తెలుగుదేశం వాళ్ళు వస్తారు అక్కక్క, మాకు రెండు ఓట్లు వేయమని ఎవరు వేయగాకు.
వాళ్ళు ఏరే కదా, మేము ఏరే కదా, ఏమే అట్లా కాదు మా సార్ చెప్పేది.
తెలుగుదేశం వాళ్ళు వస్తారు అక్కక్క, మాకు రెండు ఓట్లు వేయమని.
మామూలే అంట అంటారు, వస్తా అంటారు, పోతా అంటారు.
అదే అయినా ఏ కాకంటున్నాము.
జగన్ అన్న వచ్చినాక మన ఇంటికి మంచి జరిగింది కదా, రైతు భరోసా కానీ మర్చిపోవద్దు. అంటే మీరు చెప్పినట్టే వాళ్ళు వచ్చి చెప్తారు కదా, అవతల పార్టీ వాళ్ళు కూడా. ఓ ఏమారు ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యేకు రెండు ఫ్యాన్ గుర్తు వేయాలి. ప్రైవేట్లో జగనన్న కోటేయాలమ్మా. మరి ఫ్యాన్ గుర్తు కోటేయాలమ్మా. జగనన్న గుర్తు తెలుసమ్మా నీకు? వచ్చిన ఫ్యాన్ గుర్తుకు జగనన్నకేమో బాగానే ఉందమ్మా. పెన్షన్ అవన్నీ వస్తాయా? పెద్ద ఆయనకు వస్తుందా? నీ పొదుపులో డబ్బులు ఏమైనా వచ్చినాయి? నీకు 65 వచ్చినాయా? సరే మరి జగనన్న కోటేయాలా. మీకు రైతు భరోసా వస్తాయి కదా. ఏం తల్లి, మన జగనన్న పథకాలు ఏమైనా వచ్చాయా?
అన్నీ వస్తున్నాయి. అదే రైతు భరోసా, అమ్మఒడి పథకము, 18,000.